మిత్రులకు, సోదర బంధువులకు వనక్కము, స్వాగతము to doctor J Reddy Joggari Tirupati Reddy education channel Telugu series. మనం ఇప్పుడు 52 పార్ట్లో ఉన్నాము. And title of the topic today is, ఇది చెస్ బోర్డ్ కదా, 64 స్క్వేర్స్ ఉంటాయి. చెస్ బోర్డ్ పైన బియ్యపు గింజలు అరేంజ్ చేయడం అన్నమాట. అంటే గోధుమ గింజలు అని కూడా అనుకోవచ్చు. రైస్ అండ్ చెస్ బోర్డు అంటే ఒకటి తీసుకున్న తర్వాత రెండు చేసి ఎవరి నీవు స్క్వేర్కు వెళ్ళే కొద్ది గ్రెయిన్స్ డబుల్ చేసుకుంటాం అన్నమాట, ద్విగుణీకృతం చేస్తాము. అలా 1 నుంచి 64కి వస్తాము, కొన్ని గ్రెయిన్స్ పెడతాం కదా. చెస్ బోర్డు పైన బియ్యపు గింజలు ఏమిటి? చాలా కఠినమైన సమస్యలు, ప్రశ్నలు, చాలా ఆశ్చర్యానికి మమ్మల్ని కొల్పే ఈవెంట్స్ అక్కడ జరుగుతాయి అన్నమాట. దీన్ని గురించి చాలా మందికి అంత ఎక్కువగా అవగాహన ఉండదు. నేను సిరీస్ ఆఫ్ టాపిక్స్ దీనిపైన మీకు పెడతాను, తెలుగులో పెడతాను. ఆల్రెడీ ఆంగ్లంలో చాలా పెట్టాను చూడండి. ఆ rice grains on chess board enigma. Enigma అంటే సర్ప్రైజ్, ఆశ్చర్యం అని కూడా, అన్ఎక్స్పెక్టెడ్ లాగా సర్ప్రైజెస్. దీన్ని మనము other way of discussing exponential growth అంటారు, దాన్ని compounding అంటారు. అంటే జస్ట్ వడ్డీ లాగా something growing more and more every year అంతే, అంతకంటే ఏం లేదు. ఈ exponential growth ఏంటి, compounding అంటే ఏంటి, మనము మ్యాథమెటికల్ డెఫినేషన్ అవసరం లేదు. మీరు a small thing principal growing at a constant rate అని గుర్తుపెట్టుకుంటే 99% మీకు అర్థమైనట్టు. ఆ కాన్సెప్ట్ను దీనిపైకి ఎక్స్ట్రా పోస్ట్ చేసి మనము మాట్లాడుకుంటాం అనమాట. ఈ సిరీస్ అన్ని నేను ఇక్కడ South Asia maps J Reddy education ఛానల్లో పెట్టాను. 900 దాకా ఉన్నట్టున్నాయి, మీరు అక్కడ చూడవచ్చు. అంటే ఇక్కడ నీకు ఇండెక్స్ కూడా చూపిస్తున్నాను మీకు, సో that similar topics మీకు. ఇది 52లో ఉన్నాము. Rice and chess board, chess board మీద బియ్యపు గింజలు, ప్రశ్నలు, ఆశ్చర్యములు, ఎనిగ్మా, సర్ప్రైజెస్, exponential growth అనే టాపిక్ పైన డిస్కస్ చేస్తున్నాము. ఓల్డ్ టాపిక్స్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ కూడా చూడవచ్చు. దీనికంటే ముందు మీకు ఇది క్లారిటీ ఉండాలా. ఆల్రెడీ 46లో దీనికి క్లారిటీ ఇచ్చాను, మీరు అది చూసి ఉండక ఉంటే ఇక్కడ కొంచెము I will give you overview so that you will be Along with me, I don't want you get lost, అందుకోసం అన్నమాట. ఇక్కడ చాలా చాలా పెద్ద నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ ను మీరు కాంప్రహెండ్ కావాలి ఫస్ట్ ఈ సమస్యను అర్థం చేసుకోవాలంటే. అంటే ఇక్కడ మనము మెగా అంటే ఏమిటి, గిగా అంటే ఏమిటి, టెరా, పెటా, ఎక్సా అనే నంబర్స్ ఉన్నాయి. ఇంకా కాంప్లికేషన్ ఏంటంటే dictionary numbers million, billion, trillion, quadrillion, quintillion అంటారు. ఇది ఎన్ని సున్నాలు ఉన్నాయని ఇక్కడ చూపించాను. అంటే ఇది మెట్రిక్ సిస్టంలో mega, giga, tera, peta, exa అని ఉంటాయి. మీకు వాటిని గురించి అవగాహన ఉండాలన్నమాట. ఈజీగా చెప్పాలంటే మెగా అంటే మిలియను, 6 సున్నాలు ఉంటాయి. ఎవరి టైము 3 సున్నాలు జంప్ చేస్తుంటాము. గిగా అంటే బిలియన్, జీబీ బిగ్ అనుకోండి, 9 సున్నాలు ఉంటాయి, గిగా బిలియన్. ట్రిలియన్ అంటే చాలా ఈజీ, 12 సున్నాలు ఉంటాయి, దాన్ని టెరా అంటారు. నేను ఈ నంబర్స్ ఇంటర్చేంజ్ కూడా వాడుతూ ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ఇది క్వాడ్రిలియన్ అంటే ఆర్ అంటే తక్కువ, టీ అంటే ఎక్కువ కదా, క్వాడ్రిలియన్ క్వింటిలియన్ అంటారు కదా. పెటా అంటే 15 ఉంటాయి, దాన్ని పెటా అనే బదులు మీరు ఎఫ్ యూజ్ చేస్తే ఫెటా అని కూడా అనుకోవచ్చు, ఈజీగా గుర్తుంటుంది. ఎగ్జా అంటే ఎక్స్ట్రాడినరీ అనుకోండి, 18 నంబర్స్ ఉంటాయి, ఈ అంటే 18. తర్వాత సెక్స్టిలియన్ 9 ఉంటాయి, అంత అవసరం లేదు ఆ నంబర్స్, ఇది తెలిస్తే చాలు, ఎందుకంటే గ్రెయిన్స్ అక్కడ ఎండ్ అయిపోతాయి. దీన్ని మీకు చాలా ఈజీగా చెప్పాను కూడా, గుర్తుపెట్టుకోవాలి. మీరు మంగోలియా కంట్రీ గుర్తుపెట్టుకొని టైపే గుర్తు కంట్రీ పెట్టుకుంటే తైవాన్లో ఇంకా ఈజీగా తెలుసుకుంటారు. ఎలా అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది మంగోలియా ఉంది కదా కంట్రీ, చైనాకు సైబేరియాకు మధ్య. ఇది ఫార్మోజా తైవాన్ ఉంది కదా. మంగోలియా అంటే ఎంజీ కదా, మెగా అంటే మిలియన్, గిగా అంటే బిలియన్. ఎక్కడంటే మంగోలియా రాజధాని ఉలాన్ బటోర్, బి గుర్తుపెట్టుకోండి. మెగా అంటే 6 మిలియను, గిగా అంటే బిలియన్ అని. ఇక్కడ తైవాన్కి వెళ్తే ఆ కంట్రీ క్యాపిటల్ ఉంటుంది తైపే అని, టిపిఈ గుర్తుపెట్టుకుంటే టి అంటే 12, that is tera trillion, EP అంటే ఎఫ్ అంటే పి అంటే ఎఫ్ అనుకుంటే 8 15, తర్వాత ఎగ్జార్డినరీ ఎక్స్ట్రాడినరీ అంటే ఈ ఎగ్జా 18 సున్నాలు ఉంటాయి అన్నమాట. అది గుర్తుంది కదా, అది గుర్తుండాలి మీకు. మీరు ఇక్కడ మర్చిపోకుండా ఉండాలని అప్పుడప్పుడు ఇది కూడా మీకు ఇస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ పెట్టినట్లేదు, ఇది స్టాండర్డ్గా మీకు ఇది ఇస్తూ ఉంటాను అనమాట.
ఈ ప్రజెంటేషన్లో కాన్స్టెంట్గా ఒకటి అజంప్షన్ చేసుకున్నాము. రైస్ గ్రెయిన్ తీసుకుంటే లెంగ్త్ ఇక్కడ 5 తీసుకున్నాను. ఒకసారి 6 ఉండొచ్చు, కొన్ని లాంగ్ గ్రెయిన్స్ 7 మిల్లీమీటర్స్ ఉండొచ్చు. ఎందుకు 5 తీసుకున్నా అంటే డివిజన్స్ ఈజీగా ఉంటాయి, మీకు ఈజీగా అర్థమవుతుంది. వెయిట్ కూడా average grain of the rice 20 milligram తీసుకున్నాను. అది కూడా ఈజీగా ఉండాలని అటు ఇటు ఉండొచ్చు, అది ఇంపార్టెంట్ కాదు. ఇది mega, giga, tera, peta, exa 6, 9, 12, 15 అంటే 15, 18. ఇది ఎందుకు ఉపోద్ఘాతం అంటే ఇది కాన్సెప్ట్ మీకు అర్థం కావాలని. The greatest shortcoming of mankind is the inability to understand exponential growth అని ప్రొఫెసర్ అల్ బార్ట్లెట్ అంటారు ఆయన, అలెన్ బార్ట్లెట్ ఆయన చెప్తారు. దాని తెలుగులో చెప్పాలంటే మానవ జాతి యొక్క గొప్ప లోపం ఏమిటి అంటే exponential growth, గణాంక వృద్ధి అంటే నంబర్స్ పెరగడం, ఏం లేదు అక్కడ. compounding అంటే సింపుల్ compounding రేట్, చక్రవడ్డీ లాగా, ఈవెన్ బార్ వడ్డీ లాగా కూడా అనుకోవచ్చు. అర్థం చేసుకోలేకపోవడము. మన population growth, economic growth, GDP growth, oil consumption, current socio political events, even 2025 Dasara time record చేసేటప్పుడు మూసీ నది భాగ్యనగరం జిల్లాలో చాలా ఉధృతంగా వరదలు వచ్చింది. దానికి కూడా దీంతో రిలేషన్ ఉంది. ఎందుకంటే హ్యూమన్స్ ఆ ఏరియాను కబ్జా చేసేసి మొత్తం తార్ రోడ్లు పెట్టేసి వాటర్ ఇంకకుండా చేశారు. పార్టీషన్ టైంలో, ఆపరేషన్ పోలో టైంలో 5 lakh people ఉండే ఆ ఏరియాను ఇప్పుడు దాదాపు 120 lakhs, 12 million people ఉన్నారు. ఇది exponential growth కింద చూడవచ్చు. ఈ విషయాలన్నీ మీకు స్లోగా నేను అర్థమయ్యేటట్టు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్లో చెప్తాను. మీకు కాంటెక్స్ట్ చెప్పాను కదా, ఇప్పుడు సబ్జెక్ట్ లేకి వెళ్దాం. ఇది విహంగ వీక్షణము అంటే 30,000 feet above sea level ఉండి మన విమానం ఆ ప్రాంతంలో చూసుకుంటే కొంచెం తక్కువలో ఇది బ్రాడ్గా ఎలా అవుపిస్తుంది అనే కాన్సెప్ట్ చెస్ బోర్డు పైన మాత్రమే ఇప్పుడు చెబుతున్నాను. ఈ యొక్క ఈచ్ టాపిక్ మనం డిస్కస్ చేస్తే దానిపైన డిఫరెంట్గా వేరే వేరే వీడియోల్లో చెబుతాను. ఇది మీ ఓవరాల్గా గుర్తుండాలని. ఇక్కడ ఏమీ లేదనమాట. 64 గళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఒకటి ఉంది, ఒక రైస్ గ్రెయిన్ తీసుకున్నాము, ద్విగుణీకృతం చేస్తున్నాము, 2 చేసేసాం పెట్టాము ఇక్కడ. తర్వాత దాన్ని 4 చేసాం పెట్టాము, తర్వాత 8 చేసే పెట్టాము. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఈచ్ టైం మీరు గ్రెయిన్ పెట్టుకుంటూ పోతే ఇక్కడ పెట్టిన గ్రెయిన్ ఇంతకు ముందు గ్రెయిన్స్ అన్ని కలిపినా ఎక్కువగా ఉంటుంది. అది చాలా చాలా క్రిటికల్ అబ్జర్వేషన్. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ ఒకటి పెట్టాం కదా, ఇప్పుడు 2 పోతే 2 is bigger than 1. ఇప్పుడు ఎన్ని కలిపితే 3 ఉన్నాయి కదా, నెక్స్ట్ 4 గ్రెయిన్స్ పెడతాం అంటే 4 is bigger than 3. ఈ 2 ఈ 3 కలిపితే 7 అవుతుంది కదా, 7 is lesser than 8. ఇలా చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ ఈ అబ్జర్వేషన్ is trivial కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఇలా పెట్టుకుంటూ పోయాం కదా. ఇది 32, 64, 128 డబుల్ చేసాము, 256 డబుల్ చేసాము, 512. 512 మనం <clears throat> excuse me 500 అనుకుందాం, ఎందుకంటే దాన్ని జస్ట్ రౌండ్ అప్ చేసి, ఎందుకంటే ఇంకా ఇక్కడ చిన్న చిన్న నంబర్లు పెట్టుకుంటూ పోతే పెద్ద అయ్యాయి కాబట్టి అవసరం లేదు. కాబట్టి అది 500 అనుకుంటే ఒకటి పెట్టాము, 1K, 2K, 4K అట్లా సేమ్. ఇది 1 మిలియన్, ఇది 1 బిలియన్. అర్థమైంది కదా? 3 సున్నాలు ఉంటాయి, 6 సున్నాలు ఉంటాయి, 9 సున్నాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకొని, ఇది 11వ గది, ఇది 21వ గది స్క్వేర్, ఇది 31వ గది, ఇది 32 కదా. అంటే 3 zeros, 6 zeros, 9 zeros ఇక్కడ పెట్టేసాం కదా. తర్వాత 12, 15, 6, 18 జీరోస్ అంటే టెరా, పెటా, ఎగ్జా. అది గుర్తుపెట్టుకోండి. టైపీ అనే పట్టణాన్ని ఫార్మోజా కంట్రీలో, అంటే దాన్ని తైవాన్ కంట్రీ అని కూడా అంటారు ఇప్పుడు. అలా ఇది 41 అవుతుంది, 41, ఇది 51 అవుతుంది, 51, ఇది 61 అవుతుంది, 61. ఇది ఈజీ. ఇది ఎందుకు ఈ నంబర్లు ఇక్కడ, ఇది 11, 21, 31, 41, 51, 61, దానికి లాజిక్ ఉంది. మనము దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతున్నాము జీరోస్, అందుకే ఇది అలా ఉంది అనమాట. అది అలా ఉంటే ఇక్కడ కొన్ని శాలియంట్ ఫీచర్స్ మీకు చూపిస్తాను. ఇవి అన్నిటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది length of the rice grain, వరి విత్తనము 5 మిల్లీమీటర్లు మనం తీసుకున్నాము, దాని వెయిట్ 20 మిల్లీగ్రాములు తీసుకున్నాము. ఇది మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, అర్థమైందా? 34th ఈ ప్రాంతంలోకి వస్తే ఏమవుతుందంటే, ఇది భూమండలం కదా, మీరు సింగపూర్ నుంచి వచ్చేసి అట్లా విక్టోరియా లేక్, తర్వాత అట్లాంటిక్ సముద్రము, తర్వాత బేలం అమెజానియా బ్రెజిల్, తర్వాత క్వీటోకి వెళ్ళి మరి అది బోర్నియో, తర్వాత సింగపూర్కి వస్తే 40,000 కిలోమీటర్స్ ఉంటుంది. కొంచెం డిఫరెన్స్ మీకు రౌండ్గా చెప్పాను, 40 ఉంటుంది కదా. మీరేమనుకుంటారు, వరి గింజలు ఇచ్చాము మీకు, వరి గింజలు ఈ వారధి నిర్మిస్తున్నాము ఈక్వేటర్ చుట్టూ, భూమధ్య రేఖ చుట్టూ ఎన్ని గింజలు పెట్టాలని అడిగారు అనుకోండి, ఎవరైనా చెస్ బోర్డు పైన ఇన్ని ఇట్లా గింజలు పెట్టుకుంటూ పోవడం, ఎన్ని చెస్ బోర్డులు కావాలంటే మీరు ఏముంది చెస్ బోర్డు పైన అన్ని ఏముంటే ఎన్నో చెస్ బోర్డులు కావాలనుకుంటాం కదా, అది కాదనమాట. నువ్వు అలా పెట్టుకుంటూ పోతే ఇక్కడ 33, 34 ఆ ప్రాంతంకి వస్తే ఆ గ్రెయిన్స్ అని ఇక్కడ పెట్టేస్తాం. ఇక్కడ దాదాపు 37 ఆ ప్రాంతంకి వస్తే తైవాన్ కంట్రీలో 1 million ton metric ton grain produce చేస్తారు. 1 million Tonn అక్కడ గ్రెయిన్స్ అని పెట్టవచ్చు. అలా వెళ్తూ ఉంటే భారతదేశము, భారత్ అండ్ చైనా దాదాపు ఈక్వల్గా రైస్ ధాన్యాన్ని ఉత్పత్తి చేస్తుంది ప్రపంచంలో. అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే పెద్ద చాలా చాలా minor difference. 145 million tons అంటారు. మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి కదా. ఆ గ్రెయిన్స్ ఒక సంవత్సరం భారతదేశంలో పండించిన వరి ధాన్యాలన్నా తీసుకుని వచ్చి పెడితే మనము 49, 51, 52, 53 ఆ గ్రెయిన్లో ఆ స్క్వేర్లో పెట్టవచ్చు అన్నమాట. సరే, నెక్స్ట్ 53, 54కి వెళ్ళాం కదా. వరల్డ్లో అన్ని గ్రెయిన్స్ రైస్ హార్వెస్ట్ 1 ఇయర్కి తీసుకుని వస్తే అది 532 million tons ఇక్కడ పెట్టాను చూడండి, 532. ఇండియాలో 145, ఇండియాలో 145, చైనాలో 145 అంటే ఆల్రెడీ 300 అయిపోయింది కదా అక్కడ. ఇక్కడ 532, 532 ఇక్కడ పెట్టచ్చు అనమాట. సరే, ఇక్కడ పెట్టాము. ఇంకా మనకు దాదాపు ఇక్కడ 8-10 గల్లు ఉన్నాయి కదా, దానికి గ్రెయిన్స్ పెంచుకుంటూ పోతే ఎంత అవుతుందంటే ఇక్కడికి చేరే టయానికి 64th గల్లీలో మీరు రైస్ గ్రెయిన్స్ అక్కడ నింపాలి అంటే 678, 675, 678 ఈజీ గుర్తు ఉంటుంది చెప్పాను. 6, 7, 8 సంవత్సరాలు పండించాలి. అంటే ఈ సంవత్సరం తీసుకునే గ్రెయిన్ అండి మానవులు ఏం తినకూడదు. నెక్స్ట్ ఇయర్ తీసుకునే మరి we are assuming green revolution ఇలాగే ఉంటుంది, హై ఈల్డింగ్ వెరైటీస్ ఉంటాయి, హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి, యూరియా ఫెర్టిలైజర్ ఉంటుంది, ఫాస్ఫేట్ ఫెర్టిలైజర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. నెక్స్ట్ దాదాపు 700 ఇయర్స్ అట్లే ఉంటాయి. ఇక్కడ గ్రెయిన్ పెట్టుకుంటూ పోతే 700, ఆల్మోస్ట్ 700 years are 650 years పడుతుంది. అంటే ఎనార్మస్ టైం గుర్తుపెట్టుకో. అదంత సింపుల్ విషయం కాదు. ఈ విషయాన్ని మనం కమింగ్ ఇయర్స్లో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేస్తాం. అంటే exponential growth concept, compounding concept, చక్రవడ్డీ, బారు వడ్డీ అనే కాన్సెప్టును మీకు ఇక్కడ చెప్పాను. అలెన్ బార్ట్లెట్ ఆయన దీన్ని ప్రొఫెసర్ అలెన్ బార్ట్లెట్లో ఆయన కొలరాడో అంటే రాకీ మౌంటైన్స్ ప్రాంతంలో ఉంటుంది, డెన్వర్ కొలరాడో, అక్కడ గ్రేట్ ప్లెయిన్స్ పక్కనే. అక్కడ రిటైర్ అయ్యి ఆయన రీసెంట్గా స్వర్గస్థులయ్యారు 2013 ఆ ప్రాంతంలో. He popularize this concept of exponential growth. దాదాపు థౌజండ్స్ ఆఫ్ స్పీచ్ ప్రజెంటేషన్స్ ఇచ్చి అవేర్నెస్. exponential growth అంటే ఏమీ లేదు, ఇక్కడ జస్ట్ సంథింగ్ గ్రోయింగ్. అది 1% కావచ్చు, 2% కావచ్చు, 3% కావచ్చు, ఏదైనా కావచ్చు. At one stage enormous numbers ఉంటాయి. Oil consumption, population growth, economic growth అనే కాన్సెప్ట్ చెప్పనీకే దీన్ని rice grain chess board concept మనము మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది సేమ్ నంబర్స్, మీరు దీన్ని మనం కాన్స్టెంట్గా ఎక్స్ప్లోర్ చేస్తుంటాం, గుర్తుపెట్టుకుంది. హార్ట్ ఆఫ్ the art ఏదో ఉంది, హార్ట్ ఆఫ్ the art ఈ వెబ్సైట్కి వెళ్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ గ్రెయిన్స్ ఎన్ని ఉంటాయని క్లియర్గా వాళ్ళు పెట్టారు, అందుకోసం ఇది చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది స్క్వేర్ అన్నమాట. 64 ఉంటాయి కదా గ్రెయిన్స్. అప్పుడు పెట్టడము రన్నింగ్ ఆన్ the total అంటే అంతవరకు ఆ బోర్డులో ఎన్ని ఉన్నాయి అనేలాగా. ఇది ఒకటి పెడితే ఇప్పుడు ఒకటి ఉంటుంది, తర్వాత రెండు పెడితే మొత్తం మూడు అవుతాయి. అలా అలా పెట్టుకుంటూ పోతే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 64th grain స్క్వేర్కి వచ్చాం కదా, టోటల్ ఆ టయానికి బోర్డులో 18 గుర్తుపెట్టుకుంటే 18 followed by 18 zeros. 18 zeros అంటే ఎక్స్ట్రాడినరీ నంబర్ కదా, అది క్వంటీలియన్ అంటారు, దాన్ని ఎగ్జా అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే అక్కడ పెట్టింది ఇది 9, ఇది 9, ఇది 9 కదా, ఈజీ గుర్తుపెట్టుకోండి. 9 ఉంది ఇక్కడ నంబరు, దాని ముందర ఇక్కడ 9 సున్నాలు ఉన్నాయి, 9 సున్నాలు ఉన్నాయి అంటే 18 కదా. దాన్ని ఇక్కడ డబుల్ చేస్తే మొత్తం అంతవరకు గ్రెయిన్. ఫైనల్ ఒకటి ఎక్కువ ఉంటుందని చెప్పాం కదా ఆల్రెడీ, గుర్తుపెట్టుకోవచ్చు. 18 ఫాలోడ్ బై 18 జీరోస్ మొత్తం బోర్డులో ఉంటాయి. ఇది మీరు గుర్తుపెట్టుకుంటే మిగతా విషయాలని చాలా ఈజీగా మీకు అవగాహన జరుగుతుంది, ఆకలింపు జరుగుతుంది. The greatest shortcoming of mankind is the inability to understand the exponential growth, compounding. గణాంక అభివృద్ధి అంటే స్మాల్ అమౌంట్ తీసుకుంటే అది అట్ సర్టెన్ స్టేజ్ ఎనార్మస్గా ఎలా పెరుగుతుంది అనే సమస్యను మనము మీకు చక్కటి తెలుగులో అవగాహన జరిగేటట్టు సిరీస్ ఆఫ్ కాన్సెప్ట్స్ చెప్తాను. దాన్ని మీరు ఇష్టపడతారని, దానివల్ల లబ్ధి పొందుతారని, దాన్ని డైలీ యూజ్లో యూజ్ చేసుకుంటారని ఆశగా ఉన్నాను కూడా. నెక్స్ట్ ప్రజెంటేషను మనము 53 కదా, 1 కిలోగ్రామ్ తీసుకుంటే ఒక మెట్రిక్ టన్, టన్ అంటారు దాన్ని, మెట్రిక్ సిస్టమ్ కాబట్టి టన్ అంటే 1000 కిలోగ్రామ్స్ ఉంటే ఎన్ని గ్రెయిన్స్ పెట్టవచ్చు, how many grains in a kilogram or 1 ton. ఎందుకు ఇది తెలుసుకోవాలంటే, అది తెలుసుకుంటే 1 టన్లో ఎన్ని గ్రెయిన్స్ ఉంటాయంటే 1 మిలియన్ టన్ అంటే ఇంకొక 6 సున్నాలు యాడ్ చేయొచ్చు ఈజీగా. ప్రపంచంలో ఒక పర్టికులర్ కంట్రీలో ఎంత వరి ధాన్యం ఉత్పత్తి అవుతుంది, టేక్ ఫర్ ఎగ్జాంపుల్ తైవాన్లో 1 మిలియన్ టన్ ఉత్పత్తి అవుతుంది, తెలంగాణ One of the top 5 sub regions in the planet Earth producing the rice, 17 million tons లో ఎన్ని గ్రెయిన్స్ ఉంటాయి, చెస్ బోర్డులో ఎక్కడ వాటిని విమడించవచ్చు, పెట్టవచ్చు అనే కాన్సెప్ట్ క్లియర్గా ఉంటే మీకు Rice and Chess board చాలా చక్కగా అవగాహన జరుగుతుందనే ఉద్దేశంతోనే ఇవి పెడుతున్నాను. మీకు ఈ యొక్క టాపిక్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, దీనివల్ల మీరు చాలా లబ్ధి పొందుతారని ఆశిస్తూ మీ భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, doctor J Reddy education channel, intellectual Kshatriya ఛానల్లో ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను ఈ టాపిక్ ప్రజెంటేషన్.